వాడి కుడి భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోకా, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా. వాడి ఎడం భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోకా, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా. ముక్కుకి కాటన్ మాస్కుల్ లేకున్నా బతుకులు ముష్కిల్, చేతికి ప్లాస్టిక్ గ్లౌజులు లేకున్నా ఉంటాయి రిస్కుల్. అడుగడుగున కోవిడ్ ఆంక్షలు పాటిస్తే ఉండవు చావుల్, ఒంట్లో మజిల్స్ నొప్పుల్ లేకుంటే జ్వరం నిప్పుల్. దివి కంటితో దివి కంటితో దివి కంటితో చూడగా తప్పుల్, తుర్రున పోతాయి ముప్పుల్. టీకా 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 ఇది కరోనా కట్టడి మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాక, దాని పేరే కోవిడ్ టీకా. వాడి కుడి భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాక, దాని పేరే కోవిడ్ టీకా. వాడి ఎడం భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాక, దాని పేరే కోవిడ్ టీకా. వాడి కుడి భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోకా, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా. వాడి ఎడం భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోకా, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా. ముక్కుకి కాటన్ మాస్కుల్ లేకున్నా బతుకులు ముష్కిల్, చేతికి ప్లాస్టిక్ గ్లౌజులు లేకున్నా ఉంటాయి రిస్కుల్. అడుగడుగున కోవిడ్ ఆంక్షలు పాటిస్తే ఉండవు చావుల్, ఒంట్లో మజిల్స్ నొప్పుల్ లేకుంటే జ్వరం నిప్పుల్. దివి కంటితో దివి కంటితో దివి కంటితో చూడగా తప్పుల్, తుర్రున పోతాయి ముప్పుల్. టీకా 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 ఇది కరోనా కట్టడి మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాక, దాని పేరే కోవిడ్ టీకా. వాడి కుడి భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాక, దాని పేరే కోవిడ్ టీకా. వాడి ఎడం భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాక, దాని పేరే కోవిడ్ టీకా. వాడి కుడి భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోకా, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా. వాడి ఎడం భుజం మీద టీకా మీరు వేసుకోవడానికి ఇది మోకా, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా. ముక్కుకి కాటన్ మాస్కుల్ లేకున్నా బతుకులు ముష్కిల్, చేతికి ప్లాస్టిక్ గ్లౌజులు లేకున్నా ఉంటాయి రిస్కుల్. అడుగడుగున కోవిడ్ ఆంక్షలు పాటిస్తే ఉండవు చావుల్, ఒంట్లో మజిల్స్ నొప్పుల్, లేకుంటే జ్వరం నిప్పుల్. దివి కంటితో దివి కంటితో దివి కంటితో చూడగా తప్పుల్, తుర్రున పోతాయి ముప్పుల్. టీకా టీకా టీకా, ఇది కరోనా కట్టడి మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాక, దాని పేరే కోవిడ్ టీకా. వాడి కుడి భుజం మీద టీకా, మీరు వేసుకోవడానికి ఇది మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా. వాడి ఎడం భుజం మీద టీకా, మీరు వేసుకోవడానికి ఇది మోక, వ్యాధి రమ్మంటే రాదుర కాకా, దాని పేరే కోవిడ్ టీకా.